రాష్ట్రంలో మొదటి స్టూడియో రాజమండ్రిలోనే ఉండేది అని, దుర్గా సినీ టోన్ పేరిట కట్టిన స్టూడియోలో షూటింగ్లు జరిగాయని, మళ్ళీ రాజమండ్రికి సినిమా పరంగా మంచి రోజులు వస్తాయని, పూర్వ వైభవం వస్తుంది అని నట గాయకుడు శ్రీపాద జిత్మోహన్ మిత్రా ధీమా వ్యక్తం చేశారు. గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ ఏడవ వార్షికోత్సవం స్థానిక గోకవరం బస్టాండ్ మిత్రా కళా వేదికపై ఘనంగా జరిగింది. సినీ హాస్య నటుడు గౌతమ్ రాజు ముఖ్య అతిథిగా పాల్గొంటూ జిత్ మోహన్ మిత్రా రాజమండ్రికి వన్నె తెచ్చిన కళాకారుడని అన్నారు. ఏపీలో మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పెట్టాలి అని, జిల్లాల వారీగా ఆడిషన్స్ పెట్టి సెలెక్ట్ చేసి అందరినీ ప్రోత్సహించాలి అని చేస్తున్న ప్రయత్నానికి కలిసి రావాలి అని ఆయన కోరారు. సినీ దర్శకులు ఆనంద్ సాగర్, ఎస్ఎస్ స్వామి, రాజాకుమార్ బాబీ, భీమా ఫౌండర్ కె మహేష్, జిపివిఎస్ కృష్ణారావు, ముద్రగడ ఏసుబాబు తదితరులు పాల్గొన్నారు. వాడు వీడు అంటూ నోటికొచ్చినట్లు మాట్లాడుతున్న ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ నిజస్వరూపం వెలుగు చూస్తుంది అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర యువజన విభాగ అధ్యక్షులు మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు. ఎప్పుడు లేని విధంగా బ్లేడ్ బ్యాచ్లు, పేకాట క్లబ్ల నుండి నెలవారీ డబ్బులు వెళ్తున్నాయని, రేవ్ పార్టీలు నడుస్తున్నాయని ఆయన విమర్శించారు. తూర్పుగోదావరి జిల్లాలో ఎప్పుడూ కూడా రేవ్ పార్టీలు, డ్రగ్స్ లేవని ఆయన అన్నారు. అటువంటి విషయ సంస్కృతి ఇప్పుడే చూస్తున్నామన్నారు. రేవ్ పార్టీ ఘటనపై సరైన విచారణ జరిపించాలి అని ఎస్పీ, డీజీపీలను ఆయన కోరారు.
ఒక బుక్లెట్ తయారు చేసి ప్రతి కంపెనీలకి ప్లస్ టీవీ ఛానల్స్కి, హైదరాబాద్లో ఉన్న టీవీ ఛానల్స్కి అందరికీ ఇచ్చి అందరినీ ప్రోత్సహించాలని ఒక ముఖ్య ఉద్దేశంతో నేను ప్రతి జిల్లాకి వెళ్ళి ప్రతి జిల్లాలో ఆర్టిస్టుని మన నెల్లూరు వెళ్ళాను, ఆడిషన్ చేసి కొంతమందిని అందరినీ సెలెక్ట్ చేశాను. అందరూ ఉంటారు కానీ క్యారెక్టర్ వైజ్ ఒక ఒక క్యారెక్టర్ ఇస్తే ఫుల్గా చేయగల కెపాసిటీ ఉన్నవాడు కొంతమంది అలా తెలిసిపోతారు కదా ఆడిషన్లో, వాళ్ళందరూ అలా చేశాం. అలాగే ఒంగోలులో కూడా చేశాను, ఇప్పుడు రాజమండ్రిలో కూడా కొత్తగా వస్తాను. అయితే నేనేమన్నానంటే శ్రీనివాస్ గారిని, మీరు గోదావరి మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ పెట్టుకోండి, మీరు మీ ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ కార్యవర్గం ఉంటుంది, కానీ మీరంతా మా అసోసియేషన్లో మెర్జ్ అవుతారు. మెర్జ్ అయిన తర్వాత రేపు ఈ ఈ పండగ సీజన్ కాబట్టి నెలాఖరు కానీ ఫస్ట్ ఫస్ట్ వీక్లో కానీ నేను వస్తాను. వచ్చి మనం ఆడిషన్ పెట్టుకున్న తర్వాత ప్రతి ఆర్టిస్టు ఇవి కాక ఇప్పుడు నా నాకు గౌతమ్ టాకీస్ అని ఛానల్ ఉంది. ఆ ఛానల్లో సినిమా వాళ్ళందరూ చూస్తారు. నేను టమడా కంపెనీతో టైఅప్ అయ్యాను కనుక మేమేంటంటే ఇక్కడ రైటర్స్ కానీ ఎవరన్నా ఉంటే ఆ రైటర్స్ తోటి ఒక ఎపిసోడ్స్ తయారు చేసి, అంటే సిరీస్ లా తయారు చేసి ఇక్కడ ఆర్టిస్ట్ని ప్లస్ కొంచెం ఫేమస్ ఉన్న ఆర్టిస్ట్ని కూడా కలిపి వాటిని మా ఛానల్ ద్వారా రిలీజ్ చేద్దాము. ఆ తర్వాత ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఇండస్ట్రీలో కోట్లు కోట్లు సంపాదించి చనిపోయే టైంకి చితిని వెలిగించడానికి కూడా డబ్బులు లేని పరిస్థితుల్లో ఉంటే వాళ్ళందరికీ నేను, నరేష్ గారు, నేను, శివాజీ రాజా మేమంతా ఏం చేసామంటే ఒక ఫండ్ కింద తయారు చేసి ఎవరైనా పోతే ఇమీడియట్గా లక్ష, రెండు లక్షలు, మూడు లక్షలు అలా ఇవ్వటం చేశాను. ఇక్కడ మన ఆర్టిస్టులకి ఏంటంటే వేరే పనులు చేసుకుంటూ మనం ఇవి చేయాలి. అది లేదంటే హైదరాబాద్ వచ్చి అక్కడ కూర్చుని వేషాల కోసం వెయిట్ చేస్తే మన మనకి కుదరదు. మనకు ఒక ఇల్లు, ఒక కుటుంబము, ఆ అన్నదమ్ములు, తల్లిదండ్రులు అందరూ ఇక్కడ ఉన్నారు కాబట్టి మనం ఇక్కడే ఉండాలి. కాబట్టి నేనేంటంటే ఎవరి దగ్గర డబ్బులు వసూలు చేయటాలు అవి లేకుండా, అలాగని నేనేమో లక్షాధికారిని కాదు, నేను దానం తప్ప దాయటం లేదు నా దగ్గర. అందుకని ఏంటంటే మనమే కల్చరల్ ప్రోగ్రామ్స్ అంటే ఇప్పుడు జబర్దస్త్ గ్రూప్ తీసుకొచ్చి ఇంకో కొంతమందిని పెట్టి అలా పెట్టి ఈవెంట్లా పెట్టి ఆ ఈవెంట్ ద్వారా వచ్చిన అమౌంట్ మన యొక్క అసోసియేషన్ ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతో నేను ఈ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్, నేను ఆల్రెడీ అక్కడ మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో జాయింట్ సెక్రటరీ. కానీ నేను చేసే పని ఏంటంటే ఎవరెవరికి ఆర్టిస్టులకి అన్నపూర్ణమ్మ కానీ వీళ్ళందరూ ఉన్నారు, చాలామంది శ్రీలక్ష్మి వీళ్ళందరూ. నేను జాయిన్ అయిన తర్వాత మూడు సంవత్సరాల క్రితం, రెండు సంవత్సరాల క్రితం వాళ్ళందరికీ వేషాలు లేకపోతే నేను ఈ బుక్లెట్ తయారు చేసి ప్రతి కంపెనీకి నా పెట్రోల్ వేసుకుని నా కారు వెళ్ళి ప్రతి, ఎందుకంటే నేనంటే ప్రతి వాళ్ళకి తెలుసు కాబట్టి ప్రొడ్యూసరు, డైరెక్టరు, ఆ మేనేజర్ వాళ్ళ ముగ్గురిని కూర్చోబెట్టి ఆ షూటింగ్ స్పాట్కి వెళ్ళి ఇలా ఇలా ఉన్నాయి వేషాలు ఏంటంటే అందరూ చాలా బిజీ అయ్యారు. ఇప్పుడు మా ఛానల్ ఎందుకు చెప్పారంటే సినిమా వాళ్ళు అందరూ చూస్తారు కాబట్టి ఇప్పుడు నాకు లేడీ ఆర్టిస్ట్ కానీ ఆర్టిస్ట్ కానీ దొరకట్లేదు. అందుకని నేను ప్రతి జిల్లాలో ఎవరి దానికి ఎవరి దానికి కానీ నేను నేను మెయిన్ ఉంటే అన్నీ చేసి చేస్తాను. సో దానికి మీ కార్యవర్గం సహకరించాలి. అలాగే అలాగే అన్ని జిల్లాలకే వెళ్తున్నాను కనుక మన దగ్గర రాజమండ్రిలో మంచి ఆర్టిస్ట్ ఉన్నారు. అది ఏంటంటే ఇది మన యొక్క గాలి, మన గాలి ఈ నీరు తాగిన వాళ్ళకి అది నటరాజుడు అనుగ్రహం అది. అందుచేత నేను నేను పోయేలోపు మీరందరూ కూడా ఆర్టిస్టులుగా వెదజల్లాలని, అంతేకాకుండా వెలుగొందాలని, అంతేకాకుండా ఇండస్ట్రీ ఇక్కడికి వచ్చినా రాకపోయినా చిన్న సినిమాలన్నా ఇక్కడికి రావాలని. ఎందుకంటే మన దగ్గర ఉన్నటువంటి వసతులు ఎక్కడా లేవు, ఏ సి ఏ ఏ దాంట్లో లేవు. అఫ్కోర్స్ నేనేమి విభేదం తీసుకొచ్చి రావడానికి మాట్లాడతాను. ఇప్పుడు తెలంగాణ, ఆంధ్ర ఫర్ ఇన్ఫర్మేషన్, మన మద్రాసు నుంచి ఇక్కడికి హైదరాబాద్ షిఫ్ట్ అయింది, అది ఆంధ్ర కదా అన్నారు. మరి డివైడ్ అయిన తర్వాత తెలంగాణలో ఏం చేశారంటే తెలంగాణ ఆర్టిస్ట్ అసోసియేషన్, తెలంగాణ చేపల అని పెట్టేశారు. కానీ మనం ఏంటి ఇది పెట్టలేదు, మన వాళ్ళందరూ అక్కడ ఆస్తి సంపాదించుకుని అక్కడే ఉన్నారు, అక్కడే ఉన్నారు. కానీ అది కరెక్ట్ కాదు. కనుక మీరందరూ ఆర్టిస్ట్గా తయారయ్యి ఇది చేస్తే మనం సినిమా ఇండస్ట్రీ అక్కడ మనమే సినిమా చేసుకుంటాం కదా.
ఖచ్చితంగా సినిమా ఇండస్ట్రీ వస్తుంది. ఎందుకనంటే పెద్ద సినిమాలు ఎలాగా అమెరికా వెళ్తారు, లేకపోతే వాళ్ళు సెట్ చేసుకుంటాడు, ఎక్కడో చేసుకుంటాడు, మనకు అనవసరం. మన ఆర్టిస్టులందరికీ పని ఉంటుంది. రెండోది ఇంకోటి ఏంటంటే, నేను ఇందాక చెప్పాను కదా, మన ప్రతి వాళ్ళకి ఓ ఉద్యోగం వ్యాపారం చేసుకుంటూ నమస్కారం చేసి కోరుకున్నాను. ఇందులో ఏ విధమైన విభేదాలు కానీ పాలిటిక్స్ కానీ నాకు ఇష్టం ఉండదు. మనస్ఫూర్తిగా మీరందరూ ఓకే అంటే మనం ఈ మా అసోసియేషన్లో మెర్జ్ అవుతారు, మా మా ఏపీ. ఓకేనా సార్? మీ అందరూ అంగీకారమేనా? మాట్లాడండి. So thank you very much. నేను ఈ ఆడిషన్ కూడా ఇటువంటి హాల్ దొరికితే శ్రీనివాస్ గారు ఇదే హాల్లో పెట్టి వ్యవహారం చేద్దాం. సో కానీ ఏంటంటే ఇప్పుడు ఇంకొక ఇంకొక చిన్న పాయింట్ చెప్తాను. ఇప్పుడు సంక్రాంతి వచ్చిందని సినిమా సూపర్ డూపర్ హిట్ అయింది. ఎందుకు హిట్ అయింది? ఒక జంధ్యాల గారు, ఒక విశ్వనాథ్ గారు, ఒక ఈవి సత్యనారాయణ, ఒక బాపు గారు లేకపోవడం వల్ల మన యొక్క సంస్కృతి మొత్తం అడుగంటిపోతుంది. మన సంస్కృతికి సంబంధించిన సినిమాలు లేవు. ఆ మళ్ళీ విభేదం కాదు, తెలంగాణ వాళ్ళంట ఇంతకుముందు ఆ సినిమా ఏమొచ్చింది, బలగం సినిమాలు తీసుకుంటా ఉంటారు. ఇంకొకరు ఎవడో పెట్టారు బలగం సినిమా తీసుకోండి, కానీ బలగం ఒక సినిమా వల్ల అది కమర్షియల్ హిట్ కాదు. ఇక్కడ మనకేంటంటే మన దగ్గర ఉన్న ఆర్టిస్టులు ఎక్కడ లేరు. ఏ క్యారెక్టర్ అయినా ఇవ్వగల కెపాసిటీ మన ఆర్టిస్టులు, వాళ్ళకి కొంచెం కృషి ఇచ్చారంటే ఆటోమేటిక్గా చేస్తారు. కనుక మన ఇండస్ట్రీ ఖచ్చితంగా మన ఆంధ్రాకి రావాలి, వచ్చి తీరుతుంది. మీరందరూ ఏకతాటిగా నా.